మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నాను. పండగ వస్తుంది కదా, ఇంకా ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను అనమాట. అంటే మనము పిండి వంటలు, బట్టలు వాటికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తామో మన తెలుగు వాళ్ళం ఏంటంటే ఇల్లు క్లీనింగ్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తాము. ముందుగా ఇల్లు క్లీన్ చేసుకుంటే మనకి ఇంకా ఫెస్టివల్ వైబ్స్ వచ్చేసినట్టే. కానీ సామాను ఎక్కువ ఉండి బొమ్మలు ఎక్కువ ఉండే వాళ్ళకైతే దోల తీరిపోద్దండి. ఇంకా నేను కూడా కష్టమో నష్టమో చేయాలి అని అయితే అనుకున్నాను. అంటే పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే క్లీనింగ్ చేసుకోకుండా ఉండకూడదు అని చెప్తారు పండగ వస్తుంది అంటే. ఇంకొక రీజన్ ఏంటంటే చాలామంది అస్సలు క్లీనింగ్ జోలికే వెళ్ళరనమాట. పండగ పేరు చెప్పైనా క్లీన్ చేసుకుంటారు అనే ఉద్దేశంతో కూడా పెట్టుంటారు. నేనేంటంటే ఎవ్రీ మంత్ పై పైన డస్టింగ్ చేసేస్తూ ఉంటా. కాకపోతే పండగ అంటే అన్నీ తీసి కడిగి తుడిచి మళ్ళీ పెట్టుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరుగా ఉంటుంది. అంటే ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళదిలేండి. అన్నీ తీస్తారు కానీ కబోర్డులో బొమ్మలు తీయమంటే మాత్రం మా ఇంట్లో ఎవరు ముందుకు రారండి. ఏ మాత్రం చేయి జారినా నీతో మేము పడలేము అంటారు. అంటే పింగాణి ఉంటాయి కదా, చేయి జారో కాలు జారో కింద పడి పగిలిపోతాయని భయం. వాళ్ళు పగలగొడితే ఇంకా గొనుగుతూ ఉంటానని వాళ్ళ బాధ, అదే నేను పగలేస్తే గమ్ముగా ఉంటానని వాళ్ళ ఫీలింగ్. ఏం చేస్తాం ఇంకా తప్పదన్నట్టుగా మార్నింగ్ టిఫిన్ కూడా స్టార్ట్ చేయలేదన్నమాట. ఇంకా ముందు లెగిసిన వెంటనే టీ తాగేసి వేడి నీళ్ళు తాగేసిన తర్వాత ఇంక ఈ బొమ్మలు ఇవన్నీ అంటే చిన్న బెడ్రూము, పెద్ద బెడ్రూము, హాలు చేసేద్దామని ఫిక్స్ అయిపోయాము. బెడ్రూమ్స్లో కబోర్డ్స్లో బట్టలు కాకుండా ఇంకా ఎక్స్ట్రా బుక్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి ఇవి మూడు అయిపోతే ఇంకా నెక్స్ట్ వంటగది, డైనింగ్ హాలు, క్లీనింగ్ సెక్షన్ ఉంటుంది అవి. ఎందుకంటే కొంచెం స్టీల్ సామాను ఉంటాయి కదా, అవి నీట్గా వాష్ చేసుకోవాలి. ముందైతే వీటిని కంప్లీట్ చేద్దాము అని అనుకున్నాము. ఇంకా తీసామా, ఏ ఒక్క పేపర్ మిస్ అయినా కనిపించని పేపరే అడుగుతారు మా ఇంట్లో, పలానా పేపర్ ఉండాలి అని. ఇంకా అందుకని వెంట వెంటనే వాటిని బయట పడేయలేము, అన్నీ తీసుకొచ్చి హాల్లో కుప్పలాగా వేస్తామన్నమాట. తర్వాత మా వారు వచ్చి వాటన్నిటిని మళ్ళీ గైడింగ్ చేయాలి వాటిల్లో. అంటే మళ్ళీ తనకేమైనా ఉపయోగపడే పేపర్స్ ఉంటాయేమో అని టెన్షన్, అంతే ఇంకేం లేదు. తర్వాత ఇంకా వాటన్నిటిలోవి చూసుకొని ఇంక ఇవి పనికిరావన్న తర్వాత అన్ని బస్తాలకు పెట్టి పక్కన పెట్టేస్తాము. వేస్తే మంటల్లో వేసేస్తాము, ఎలాగో భోగిమంట వస్తుంది కదా, లేదంటే పడేస్తాను. మా ఇంట్లో ఏంటంటే కొంచెం దేవుడి పటాలు కూడా ఎక్కువే ఉంటాయి. ఎందుకంటే ఇళ్లలోకి వచ్చేటప్పుడు గిఫ్ట్లు ఇచ్చినవి కానీ మనం కొనుక్కున్నవి కానీ ఇంకా అట్లా ఉంటాయి అన్నమాట హాల్లో కూడా. ఇంకా అందుకని ముందు మార్నింగ్ లెగిసిన వెంటనే స్నానాలు చేసి టీలు తాగేసి ఇంక ఈ క్లీనింగ్ మీద పడిపోయాం మేము. అన్నీ తీసి జాగ్రత్తగా సోఫా మీద దివానీ మీద పెట్టాను. ఇంకా వీటన్నిటిని మళ్ళీ వేటికి అవి నీట్గా క్లీన్ చేసుకుంటా రావాలి. కబోర్డ్స్ తుడుచుకుంటూ వస్తే పేపర్స్ వేసేసి మళ్ళీ క్లీన్ చేసుకుంటా వస్తాను. ఇవన్నీ కొనుక్కునేటప్పుడు ఏం పెద్ద బాధ అనిపించదు, కానీ ఇలాగా క్లీన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం కష్టమే.
ఎవరైనా హెల్ప్ ఉంటే ఈజీగా చేసేయచ్చు. ఇంక ఇక్కడ బుక్స్ ఇవన్నీ అంటే పిల్లలు చూస్తూ ఉన్నారు. కబోర్డ్స్ ఎక్కువ పెట్టించుకున్నా కూడా రిస్కేనండి, వాటన్నిటిని క్లీన్ చేయలేక ఇబ్బంది పడాలా. ఇంక అన్నీ తీసుకొచ్చి హాల్లోకి చేర్చామన్నమాట మొత్తానికి. ఇంక ఈ హాల్లో ఉండే బొమ్మలు ఇవన్నిటిని కూడా వాష్ చేసేవన్నీ తీసుకెళ్ళి బయట పెట్టాను. వాటన్నిటిని కొంచెం సర్ఫ్ వేసి కొంచెం నీట్గా లిక్విడ్స్లో పెట్టేసి, ఇవి ఉంటాయి కదా ఫ్లవర్ వాజులు, అవన్నీ ముందు వాష్ చేస్తే అవి ఆరుతూ ఉంటాయి. అవి ఆరేలోపు ఈ బొమ్మలు క్లీన్ చేసుకుంటాను. చూసారా, ఇంక ఇక్కడ బకెట్లో క్లీనింగ్ లిక్విడ్స్ అవి వేసుకొని ఒక తడి బట్ట ఒక పొడి బట్ట తీసుకొని ఇంక ఇట్లా తుడుచుతూ ఉన్నా. ఇంకా టిఫిన్లు అసలు ఇంకేం పట్టించుకోలేదన్నమాట ఇంట్లో. ఇంక టిఫిన్ జోలికైతే వెళ్ళలేదు, చూసి ఇంక బయట తెప్పించేస్తాను ఈ రోజుకి. ఇంక ఇట్లా బొమ్మలన్నీ తీసేసి నీట్గా, అంటే వీటిల్లో కొన్ని వాటర్ వేస్తే పాడైపోయేవి కూడా ఉంటాయి, వాటన్నిటిని జాగ్రత్తగా తుడిచి ఇలాగ ఒక ఉతికిన దుప్పటి పరిచి వీటి మీద అయితే ఆరబెట్టుకుంటున్నా. ఇంకా టిఫిన్ అయితే టిఫిన్ తెప్పించేసానండి, దోశ బోండా తెప్పించా బయట నుంచి. ఇంక ఇక్కడే కూర్చొని తినేస్తా ఉన్నా నేనైతే. ఇంకా టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ వీటన్నిటిని వాటర్లో క్లీన్ చేసేవి ఉంటాయి అన్నమాట. కొంచెం సర్ఫు క్లీనింగ్ లిక్విడ్స్ వేసేసి ఈ ఫ్లవర్ వాజెస్ అన్నిటినీ కూడా ఫ్లవర్స్ని ఇలాగ వాటర్లో డిప్ చేసి, కొన్ని టెర్రకోట బొమ్మలు ఉంటాయి, వాటిని పెద్దగా వాటర్లో వేయకూడదు. కాకపోతే ఏంటంటే కొంచెం లైట్గా వాటర్ వేసి కడిగితేనే బాగుంటుంది అనుకుంటాను నేను. ఇంకా వాటిని కూడా ఎండ వస్తుంది కదా, ఫస్ట్ ఫస్ట్ కొంచెం వాటర్ వేసి కడిగేసి ఎండలో పెట్టేశాను. తర్వాత ఈ ఫ్లవర్ వాజ్ అన్నింటినీ కూడా ఫ్లవర్స్ని కొంతసేపు ముంచి పెట్టాను అనమాట. అలాగా ఇదిగోండి కృష్ణయ్య బొమ్మ, బుద్ధుడి బొమ్మ, అలాగే ఒక అమ్మాయి బొమ్మ ఉంటుంది అది. వీటన్నిటిని కడిగి నీట్గా ఎండలో పెట్టేసుకున్నామంటే నీట్గా అనిపిస్తుంది. ఎక్కువ వాటర్ పోస్తే కరిగిపోతాయి, పట్టుకుంటే ఇరిగిపోతాయి. ఎందుకంటే ఇది వరకుట్లో మన ఇంట్లో చాలా రోజుల ముందు ఇట్లాగే ఉన్నాయి ఇవి. నేను ఇట్టే వాటర్ పోసి కడిగి వాటర్ పోసి కడిగి అవి ఇరిగిపోయాయి. ఇవి మళ్ళీ తెచ్చుకున్నాయి అనమాట. ఇంకా లైట్గా వాటర్ అయితే వేసి కడిగేసి ఎండలోకి పెట్టేశాను. తర్వాత ఇక ఫ్లవర్ వాజెస్ నానబెట్టేసి ఫ్లవర్స్ అన్నీ ఇంకో పని అయితే చూసుకుంటాను. ఇంకా ఒక్క రోజులో ఏం అవ్వదులేండి, ఈ 3 రూములు ఒక రోజులో అయితే ఇంకా వంటగది అవన్నీ కూడా ఉన్నాయి కదా, మళ్ళీ కర్టన్స్ అన్నీ మొత్తం వాష్ చేసేయాలి. ఎట్లేదన్నా 3 రోజులు పడుతుంది టైము. కాకపోతే ఇంక ఈ మధ్యలో వంట ఇవన్నీ కూడా చూసుకోవాలి కదా. మేము ఇంత పనిలో ఉంటే మా వారు ఇవాళ సంగటి చేయమని అడిగారనమాట. పిచ్చ కోపం వచ్చింది నాకు, మేము ఉండే పని ఏంది ఇప్పుడు చేసేది ఏంది అని. మళ్ళీ 10 నిమిషాలు ఆలోచిస్తే సర్లే ఇంకా వంటకి టైం ఉంది కదా అప్పుడు ఆలోచిద్దాంలే అనుకున్నా. ఇక ఇవన్నీ ఆరేలోపు నేనైతే పటాలు క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ లక్ష్మీదేవి పటం అయితే నాకు చాలా ప్రత్యేకమండి. మాకు ఆడపిల్లకి పెళ్ళయ్యి అమ్మవారు ఇంటి దగ్గర నుంచి అత్తగారి ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడు లక్ష్మీదేవి పటం ఇస్తారు. అలా తెచ్చిన పటం అనమాట అండి ఇది. మనం పాత ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నాను నేను, అక్కడే వదలకుండా తీసుకొచ్చుకున్నాను. చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం కూడా. ఈ పటం అయితే నేను హాల్లోనే పెట్టుకుంటా, ఇటు సైడు హాల్లో గోడకు పెట్టేస్తాను అనమాట. అంటే దేవుడి గదిలో ఇంకొకటి ఉంది, మనము ఇంట్లోకి వచ్చేటప్పుడు కొత్తది తెచ్చుకుంటాం కదా, అది ఉందన్నమాట.
కానీ ఈ అమ్మవారి పటం కూడా నాకు చాలా ఇష్టం అండి. ఇంకా పటాలన్నీ కూడా నీట్గా తుడిచి బొట్లు అవి పెట్టేసి ఇంకా ఏం చేస్తాం, సంగటి అడిగారుగా తప్పదు ఇంకా చేయాలన్నట్టుగా గ్యాస్ మీద ఒక పక్క పెట్టి వంట అయితే స్టార్ట్ చేశా. ఇంక ఈలోపు చికెన్ తీసుకొచ్చారా, ఈ దేవుడి అన్నీ క్లీనింగ్ అయిపోయిన తర్వాత కూర స్టార్ట్ చేశాను అనమాట. అటు ఇటుగా 2, 2:30 అయింది మేము తినేసరికి. ఇంక సంగటి అయితే పెడుతూ ఉంటే ఉడికిపోయింది అది. ఎట్లేదన్నా బాగా ఉడకాలి కదా, విజిల్ పెట్టకుండా మామూలుగా పెట్టేశాను. ఇంకా ఉడికింది కదా అన్నప్పుడు ఇలాగ పిండి వేసి తెడ్డుగట్టి అంటారండి ఇది, తెడ్డుగట్టితోటి గెలికేస్తున్నాను అనమాట. గెలకడం అనే అంటాం మేమైతే. కొంచెం సేపు గొనిగాను అనమాట నేను. మేము ఉండే పని ఏంది, ఇప్పుడు మీరు సంగటి అడగడం ఏంది, ఏ అన్నమో వండేయకపోయానా, మాకు కూడా కొంచెం పని తగ్గుద్ది కదా అని అంటే మా వారిచ్చిన కౌంటర్ ఏంటో తెలుసా, ఇంత పనిలో సంగటి తింటే హెల్తీగా పని చేస్తారు ఇంకా, అందుకని చేయమన్నాను అని భలే తప్పించుకుంటారండి ఏమైనా మగవాళ్ళు. సరే ఇంక అడిగారు కదా కాదనలేక ఇంక చేశానన్నమాట. దీనికి అయ్యేసరికి మాకు ఒక 1 అవర్ పైనే పట్టింది టైము. ఇంక సంగటి చేసేసి ఇంక అలాగే చికెన్ తీసుకొచ్చారు. సంగటిలోకి పులుసే బాగుంటుంది, ఇంక పులుసు చేసేద్దాంలే అని అయితే అనుకున్నాను. తర్వాత పులుసు ఒక్కటే చేస్తే మా పిల్లలు పులుసు తినరనమాట, వాళ్ళకి ఫ్రై కావాలి. ఇంకేం చేస్తాం, ఎవరిని కాదనలేం కదా అని చెప్పేసి ఇంక నేను కొంచెం పులుసు చేసేసి కొంచెం ఫ్రై పెట్టేశాను అనమాట. ఇంకా తినేసాము, టేస్టీగా కుదిరింది. ఆదరాబాదరాగా చేసినా కూడా టేస్ట్ బాగా వచ్చిందనమాట. సంగటిలోకి కొంచెం పులుసు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి కొంచెం పులుసు పులుసుగానే పెట్టాను. ఫ్రై కూడా బాగానే కుదిరిందండి, టేస్ట్ అది సరిపోయింది. ఇంకా తినేసిన తర్వాత గట్టిగా తింటిమా, ఇంక వెంటనే మళ్ళీ చేయలేకపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మళ్ళీ రెస్ట్ తీసుకొని మళ్ళీ మధ్యాహ్నం నుంచి ఈ క్లీన్ చేసినవన్నీ సర్దాలన్నమాట. ఈలోపు ఇవన్నీ ఆరుతూ ఉంటాయి, అన్నీ ఎక్కడెక్కడున్నాయి గందరగోళంగా హాల్లో ఇంట్లో మొత్తం. ఇంక ఇట్లే డైనింగ్ హాల్లో తినేసాము, ఎందుకంటే దుమ్ముంది బాగా హాల్లో, అందుకని డైనింగ్ హాల్లో పెట్టుకొని తినేసాము. తినేసిన తర్వాత ఇంక రెస్ట్ తీసుకొని మళ్ళీ అంతా సర్దాలి. ఇంక ఎక్కడెక్కడ నీట్గా సర్దితే అబ్బా ప్రశాంతతే వేరనిపించింది. ఇంక నీట్గా సర్దేశానా, చూడ్డానికి చూడండి ఎంత బాగుందో. సాయంత్రానికి 3 రూములు కంప్లీట్ అయిపోయాయి. ఇంక 3 రూములు కంప్లీట్ అయిపోయిన తర్వాత సాయంకాలం పాప ఏం చెప్పిందంటే నేను రైస్ చేస్తాను అని అనింది. వంట చేస్తాను అని అబ్బాయి చెప్పినా అమ్మాయి చెప్పినా నేను వద్దని చెప్పనండి, ఎందుకంటే వాళ్ళకు కూడా అలవాటు అవుతుందిలే వండమనే చెప్తాను. కాకపోతే పక్క నుండి చూస్తూ ఉంటా, తెలియని చెప్తాను. ఇంక ఇక్కడ ఇటు సైడ్ కబోర్డ్ కూడా సర్దేశాను, చూడడానికి చాలా బాగుంది కదా. ఇంక తను కొబ్బరి రైస్ చేస్తాననింది, సర్లే అని చెప్పా. ఇంక ఈలోపు ఇవంతా కంప్లీట్ అయిపోయాయి అనమాట. తినకముందే అంటే వంట స్టార్ట్ చేయకముందే సాయిబాబా పటం అవన్నీ క్లీన్ చేసి బొట్లు అయితే భలే అందంగా కుదిరేయండి. ఇంకా ఈవినింగ్ టైం అయిపోయిందా, తను కొబ్బరి రైస్ చేస్తాననింది. ఇంక తను ఎలా చేస్తుందో ఏమో అని నేను కూడా చూసుకుంటూ అక్కడే ఇంక తనకన్నీ చెప్తూ ఉన్నాను జాగ్రత్తగా అలాగ ఇలాగని. అంటే గ్యాస్ దగ్గర నాకు భయం అనమాట, వాళ్ళకేం భయం అనిపించదు, నాకు భయం ఏ చేతుల మీద వేసుకుంటారు అని. ఇంకా తను ఫోన్లో చూసి చేస్తాననింది. సరే ఇంకేం చెప్పలేదు నేను, తనకే చేయమని చెప్పాను. చాలా టేస్టీగా చేసిందండి, అద్దరిపోయింది టేస్ట్ అయితే. అందులోనూ పనిచేసి అలసిపోయి ఉన్నాగా నోటికి భలే కమ్మగా అనిపించింది. చాలా ఈజీగా చేసినట్టే చేసేసిందండి. వంట మాత్రం ఖచ్చితంగా నేర్చుకొని ఉండాలి, అమ్మాయి అని కాదు అబ్బాయి అని కాదు, వంట నేర్చుకోవడం మాత్రం చాలా మస్ట్. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్లో వంట రాక ఎంత ఇబ్బంది పడ్డానో అది నాకు తెలుసు. ఇప్పుడు నేనైతే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా చెప్తానన్నమాట, మీరు చేయండి, మీకు వచ్చినట్టు చేయండి అని అయితే చెప్తాను. ఇంకా అలాగే వాళ్ళు కూడా ప్రిపేర్ చేస్తూ చిన్నగా అలవాటు చేసుకుంటారని అయితే అనుకుంటానండి నేను. ఇంకో విషయం ఏంటంటే వంటనే కాదండి, ప్రతి పని కూడా ఆడ మగ తేడా లేకుండా ఇద్దరికీ వచ్చి ఉండాలి పనులు. ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో మనుషుల్ని పెట్టి చేయించుకునే రోజులు కాదు ఇవి. ఎక్కడెక్కడో మనం అంతా ఫ్యామిలీలు డివైడ్గా ఉంటాం కదా, కంబైన్డ్ ఫ్యామిలీస్ ఏం కాదు కాబట్టి మళ్ళీ మనం ఇబ్బంది పడకుండా పనులన్నీ నేర్చుకుని ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఇక వంట విషయానికైతే కొబ్బరి పాలు ఏం తీయలేదన్నమాట. కొబ్బరి, అల్లము అన్నీ కూడా మిక్సీకి వేసేసింది. అల్లము, తెల్లగడ్డ, మసాలా దినుసులు అన్నీ మిక్సీకి వేసేసి ఉల్లిపాయ, ఎర్రగడ్డ, ఇంకంతే. టమాటా కానీ ఇంకేం వేయలేదు. ఉప్పు, పసుపు వేయలేదు, కారం వేయలేదు, గరం మసాలా లాంటివి ఏమీ వేయలేదు. ఉప్పు మాత్రం వేసిందనమాట. అంటే వైట్గానే ఉంది రైస్, చాలా బాగుండింది. తిన్న తర్వాత మా వారి డైలాగ్ ఏంటో చెప్పనా, నా బిడ్డ ఎంత బాగా చేసింది, నువ్వు ఎప్పుడైనా ఇలా చేసావా అని అడిగారు. ఎప్పుడో ఒక్కరోజు వాళ్ళ కూతురు చేస్తేనే అంత టేస్ట్ అనిపిస్తే 365 రోజులు వండి పెట్టేది నేనే కదా. ఒక్కరోజు కూతురి వంట టేస్ట్ చేసేసరికి అమృతంలాగా అనిపించింది అనమాట. సరే సర్లే ఎన్నో అంటుంటారు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి నిజంగానే. నేను కూడా తిన్నాను కదా, చాలా రుచిగా అనిపించింది. పర్లేదు, మనకు అప్పుడు అది కూడా చేత అయ్యేది లేదులే అనుకున్నా నేనైతే. చాలా టేస్టీగా కుదిరిందనమాట. ఇంకా చికెన్లోకి ఈవినింగ్ ఫ్రై ఉంది కదా, దాంట్లోకి అయితే తినేసాము. ఈ మసాలా అంతా ఈ ఎర్రగడ్డ ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత ఈ మసాలా కూడా వేసి బాగా వేయించుకునింది. తర్వాత తగినన్ని వాటర్ అయితే వేసుకునింది అనమాట. ఎసరు వేసుకునింది. ఈ ముందుగానే బియ్యం కొలుచుకొని కడిగి పెట్టుకునింది. చాలా చక్కగా చేసిందండి, నాకు కూడా బాగా మంచిగా చేసింది అనిపించింది. తర్వాత ఈ ఎసరు పోసింది కదా, ఈ ఎసరు తెరలాలంటే మనం ఉప్పు అది టేస్ట్ చేయాలి కదా. నేనైతే చూస్తూ ఉన్నాను, నేనైతే ఏం చెప్పలేదు, ఎలా చేస్తుందో చూద్దాంలే అన్నట్టుగా గుమ్ముగా ఉన్నాను. ఇంక తను ఉప్పు అది చెక్ చేసుకొని 4-5 సార్లు వేసిందనమాట ఉప్పు. అంటే ఉప్పు ఎంత వేయాలో తనకి అర్థం కాలేదు, కొంచెం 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 వేస్తుంది, మళ్ళీ ఎక్కువైపోతుందేమో అనేసి. సర్లే టేస్ట్ సరిపోయే విధంగా ఎంతవరకు వేస్తుందో అన్నట్టుగా నేను కూడా గమ్ముగానే ఉన్నాను. ఇంకా తనే 4-5 సార్లు ఉప్పు చెక్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఆ వాటరు ఉప్పగా అనిపించేంత వరకు కూడా ఉప్పు వేస్తూనే ఉండింది. ఇంక తర్వాత ఉప్పు సరిపోయింది అనుకున్నప్పుడు ఇంక మూత పెట్టేసి ఆ ఎసరు కొంచెం బాగా తెరలాలి కదా. ఈ ఎసరులో బియ్యం వేసేటప్పుడు మాత్రం చాలా టెన్షన్ పడింది. వాళ్ళకి భయం కదా, కొంచెం అలవాట్లేదు కదా, బియ్యం వేసేటప్పుడు ఆ వాటర్ పైన పడతాయేమో అన్నట్టుగా. ఏం పర్లేదు చిన్నగా ఇట్లా వెయ్యి అని చెప్పిన తర్వాత తను వేసింది, చక్కగానే వేసిందిలేండి. అయినా అంటే ఆవిరి వస్తుంది కదా మూతలు తీసేటప్పుడు పెట్టేటప్పుడు, ఏమైనా కొంచెం కొత్త కదా, రాను రాను వాళ్ళే నేర్చుకుంటారులని నేను కూడా గమ్ముగానే ఉన్నా. ఇంక తర్వాత అయితే ఇంక బియ్యం నిదానంగా వేసి మళ్ళీ ఎసరు దమ్ పెట్టడం మర్చిపోయి హైలో పెట్టేసింది. మళ్ళీ నేను వచ్చి చూసి సిమ్లో పెట్టాను అనమాట. అప్పుడు ఒక 10 నిమిషాలకి రెడీ అయిపోయింది రైస్, పొడి పొడిగా వచ్చేసింది. నార్మల్ ఇంట్లో రైసేనండి, మనం అన్నం వండుకునే రైస్తోనే చేసింది. మామూలుగా ఇంట్లో రైస్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనకి బాస్మతి బియ్యం అవి ఏంటంటే ఇంకొంచెం సన్నగా పొడుగ్గా ఉంటాయి కదా, అవి పుల్లలు పుల్లలుగా పొడుగు పొడుగ్గా, రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది అనమాట. మేమేంటంటే కొంచెం మెత్తగానే తింటాం రైసు, అందుకని కొంచెం ఒక గింజ ఎసురు ఎక్కువే వేస్తాను నేను. మళ్ళీ చూసుకొని సరిపోయింది అనుకున్నప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత తిన్నామన్నమాట. చాలా బాగా కుదిరింది. ఇంతకీ నచ్చిందా వీడియో? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. క్లీనింగ్ మాత్రం ఇది పార్ట్ 1 పార్ట్ 2 కూడా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది పై పైన చేసినవి, ఇంకా అసలు ఉన్నాయన్నమాట సామాన్ తోమేవి. ఇంకా సామాన్లు తోమేటి అవంతా సెకండ్ వీడియో పెడతాను. ఇప్పుడైతే ఈ వీడియోతో ఎండ్ చేస్తున్నా. ఇంక ఉంటానండి, బాయ్ అండి.